కార్తీక మాసం వచ్చిందంటే అయ్యప్ప భక్తులు అయ్యప్ప మాలధారణ చేస్తారు. అయ్యప్ప మాలధారణకు సైన్స్‌కు సంబంధం ఉందని గురుస్వామి చెప్తున్నారు. అది ఎలాగంటే ఉదయం 4 గంటలకు లేచి స్నానం ఆచరించడం వలన దేహం, బుద్ధి రెండు కూడా శుద్ధి అవుతుంది. అలాగే ఉదయం అల్పాహారం చేసిన తర్వాత మధ్యాహ్నం దీక్ష చేసి మళ్ళా నైట్ పడుకునే ముందు అల్పాహారం చేయడం వల్ల బాడీ క్లీన్ అవుతుందని గురుస్వామి PSR Swami local18 news channel ద్వారా తెలియజేశారు.
శ్రీనివాసరావు పిఎస్ఆర్ స్వామి అంటారు. ఉదయము ఎట్టి పరిస్థితుల్లో 4, 4:30కు మేలుకొని లేచి తలమీచి స్నానం చేయటం వలన ఈ శరీరంలో ఉన్న అవయవాలు నరాలతో సహా యాక్టివేషన్ పెరుగుతుంది. రెండవది, ఉదయం నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు ఎలాంటి అల్పాహారాలు తీసుకోకుండా ఒకటేసారి భిక్ష చేయటం వలన, నేను సివిల్లో ఉన్నప్పుడు 2 పూటలు తినే భిక్ష ఒకటే పూట తింటున్నా. దానివల్ల ఉదయం పూట మధ్యాహ్నం వరకు అవయవాలు మొత్తం క్లీన్ అవుతున్నాయి. మూడవది, అక్కడి నుంచి సాయంత్రం దాకా మళ్ళీ మేము నిష్టగా ఆ దీక్షలోనే ఉండిపోతున్నాం. సాయంత్రం 7 గంటలకు మళ్ళా స్నానం చేసి చేయటం వలన ఈ అవయవాలు పూర్తిగా నరాలతో సహా యాక్టివేషన్ పెరుగుతుంది. నైటు ఖచ్చితంగా కింద పండుకోమంటారు. కింద పడుకోవటం వలన మెదడు యాక్టివేషన్ పెరుగుతుంది. దిండు లేకుండా కింద పడుకోవటం వలన భూమి ఆకర్షణ శక్తి పెరుగుతుంది, మాకు అందుతుంది. అందటం వలన ప్రతి ఒక్కటి ఇందులో ఉన్న సైన్స్కు సంబంధించిన నియమ నిబంధనలతో కూడుకున్నాయి. కాబట్టి దీనివల్ల ఒక 50 రోజులు మేము ఈ విధంగా నియమ నిష్టలతో దీక్ష పూనటం వలన మనిషి ఫ్రెష్నెస్ అవుతుంది. స్వామి శరణమయ్యప్ప స్వామి.
Vaibhavi.
ఏ క్లాసు?
థర్డ్.
ఎన్ని రోజులు అవుతుంది పూజ చేసి?
4 days.
4 days.
4 days. ఎన్ని రోజుల వరకు చేస్తావు?
41 days.
41 days.
ఏ స్కూలు?
సెంటమ్స్.
ఏ ఊరు మీది?
నకిరేకల్.
ఎవరు ఏమన్నారు నేను?
మా డాడీ ఇప్పించిండు.
నీకు ఎలా అనిపిస్తుంది?
ఎవరు వేయించారు? బాగుంది.
సూపర్.
సూపర్.
4. గణపతి,
సుబ్రహ్మణ్యేష్ కుమారస్వామి.
చెప్పు. కుమారస్వామి, అయ్యప్ప స్వామి శరణప్ప.